सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु लक्ष्मीरूपेण संस्थिता।
నమస్తస్యై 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 నమో నమః.
ఓం శాంతి. నమస్తే ప్రేక్షకులందరికీ Brahma Kumaris తరఫున ఈ విజయదశమి దసరా పండుగ యొక్క శుభాభివందనలు, శుభకామనలు. గత తొమ్మిది రోజులుగా నవరాత్రుల్లో తొమ్మిది రాత్రులు మనం ముఖ్యంగా దేవిని ప్రసన్నం చేయడానికి, లేదు దేవి నుండి శక్తుల్ని పొందటానికి, మనలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని, ఆత్మీయతను మళ్ళీ జాగృతం చేయడాని కోసము, అష్టశక్తులను మన లోపల తీసుకొని రావడాని కోసము నవదుర్గలను నవరాత్రుల్లో మనము పూజ చేసాము. ఎంతో నిష్టగా నియమంతో అన్ని ఆరాధన లేదు వ్రతాలు అన్నీ చేసాము. మరి ఆ తర్వాత వచ్చేటువంటి ఈరోజు పదవ రోజు విజయ దశమి, దసరా చాలా ఉన్నతమైనటువంటి పండుగ. ఈరోజు చాలా చాలా శుభప్రదమైనటువంటిది, మంచి ముహూర్తం ఉన్నటువంటి రోజు. ఏ పనైనా కానీ దసరా రోజు ఆరంభించాలి అని అంటున్నాము. మరి దసరా యొక్క రహస్యం ఏంటి? విజయదశమి ఎందుకు దశమి రోజు విజయాన్ని పొందటము, దేనిపైన విజయాన్ని పొందాలి, ఇవి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. తొమ్మిది రోజులు మనము అంత కష్టపడిన తర్వాత ఎన్నో రకాలైనటువంటి వ్రతాలు చేశారు. మరియు ఎంతోమంది పవిత్రతా వ్రతము, లేదు బ్రహ్మచర్య వ్రతంతో పాటు ఇంకా భోజన నియమం యొక్క వ్రతాన్ని కూడా పెట్టారు. నిర్జల నిరాహారాలతో ఆ తల్లిని ప్రసన్నం చేయాలని చూసాము. మరి అవన్నీ చేసిన తర్వాత నిన్న మనం సిద్ధిదాత్రి అమ్మవారిని పూజించాము సర్వసిద్ధులు పొందటాని కోసము. ఎప్పుడైతే అన్ని సిద్ధులను మన లోపల పొందామో ఆ తర్వాత మనము విజయాన్ని పొందిన దానికి గుర్తుగా విజయదశమిని మనం జరుపుకుంటున్నాము, దసరా. సో ఇంతకంటే మంచి ముహూర్తం ఏముంది? లోపల ఉన్నటువంటి రావణుణ్ణి ఎప్పుడైతే మనము పది తలలు ఉన్నటువంటి రావణుణ్ణి మనం సంహరిస్తామో, మహిషాసుర మర్దినిలాగా మనమే తయారవుతామో, అంతకంటే ఇంకా పెద్ద మాట ఏముంది? మహిషాసురుడు ఎవరి అసురుడు? మహిషము అంటే ఏంటి? దున్నపోతు.
అంటే అర్థము, ఎవరిలో అయితే వివేకం అనేటువంటిది లేదో, పాపపుణ్యాలు భీతి ఏదైతే ఉందో, లేదు మంచి చెడుల యొక్క విచక్షణ ఏదైతే ఉందో అది లోపించినటువంటి వారిని మహిషాసురుడితో పోల్చడం జరిగింది. సో అలాంటి వివేకం ఉన్నటువంటి వారిని, అలాంటి అసురుణ్ణి సంహరించినటువంటి దుర్గాదేవిని మహాలక్ష్మి అవతారాన్ని మహిషాసురమర్దిని అనేటువంటి పేరుతో మనం ఈరోజు ఆ అమ్మవారిని పూజిస్తూ ఉన్నాము మరియు వారిని స్తోత్రం చేస్తూ ఉన్నాము. మరి ఎవరి మహిషాసురుడు, ఎవరి రావణాసురుడు? సో అసురులనంటే మనం చూపించినటువంటి రూపాలతో వేరుగా ఉన్నవారా, లేదు మన లోపల ఉన్నటువంటి చెడు గుణాలు, వివేక లోపంతో ఉన్నటువంటి లక్షణాలని ఆ విధంగా అసురత్వంతో పోల్చటం జరిగిందా? సో వాస్తవంగా పరమాత్మ శివుడు ఎప్పుడైతే నిరాకారుడు ఈ సృష్టిపైన అవతరిస్తారో మన లోపల ఉన్నటువంటి అలాంటి మహిషం లాంటి అసురత్వ గుణాలను సంహరించి మనల్ని మళ్ళీ ముక్తి జీవన్ముక్తిలోకి తీసుకుని వెళ్ళేటువంటి మార్గాన్ని చూపించారు. కాబట్టి ఈ పండుగను మనం జరుపుతూ ఉన్నాము. ఇంకొక కథ ప్రకారము రామాయణంతో చూసుకున్నట్లయితే రాముడు రావణుణ్ణి సంహరించినటువంటి రోజు, మరి కథ ప్రకారం చూసినట్లయితే వనంలో ఉన్నప్పుడు పంచవటిలో ఉన్నారు రాముడు సీత అమ్మవారు. రావణాసురుడి యొక్క చెల్లె వచ్చింది రాముణ్ణి మోహించటాని కోసము. కానీ లక్ష్మణుడు తన ముక్కును నరికేసి పంపించారు. సో అన్న దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది, అన్నయ్య నన్ను ఇంతగా అవమానపరిచినటువంటి వారిపైన ప్రతీకారం నువ్వు తీర్చుకోవాలి తప్పకుండా. సో అన్నయ్య చెల్లెకు ప్రామిస్ చేశారు. మరి వారిని కూడా ముప్ప తిప్పలు పెట్టాలి, వారిని కూడా దుఃఖ పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన మారీచుడి యొక్క సహాయాన్ని తీసుకున్నాడు. మారీచుడు అంటేనే మోసగాడు అని అర్థము. సో మోసం యొక్క సహాయంతో తనని ఒక బంగారు లేడి రూపంలో పంపించడం జరిగింది. దాన్ని చూసి సీతమ్మ వారు ఆకర్షితమయ్యారు. మరి దాన్ని తీసుకొని రావడానికి రాముణ్ణి పంపించారు. మరి రాముడికి తెలీదా ఇది మాయారూపి మోసము అనేటువంటిది? కానీ సీతమ్మ వారు కావాలని అన్నారు కాబట్టి రాముడు వారు దానికోసం కూడా వెళ్ళారు. మరి ఎంతసేపు అయినా రాకపోయేప్పటికీ లక్ష్మణుడిని కూడా పంపించటం జరిగింది. మరి లక్ష్మణుడు ఎవరు? సీతమ్మ వారు ఎవరు? ఆత్మరూపి సీత యొక్క లక్ష్యం అనేటువంటిది మనస్సు యొక్క లక్ష్యము, లక్ష్మణ్ మనస్సు అనేటువంటి లక్ష్యము భ్రమించిన కారణంగా ఆ లక్ష్మణుని కూడా పంపించడం జరిగింది. మళ్ళీ సీతమ్మ వారు ఆ బంగారు జింకను మరియు రాముల వారిని తీసుకుని రావడానికి. అంటే ఒక రకంగా రాముల వారి శక్తి ఏదైతే ఉందో దాన్ని కొంచెం డిగ్రేడ్ చేసి చూసినట్టే కదా. ఎంతసేపు అయినా రాలేదు, ఏమైందో, తను వెళ్ళను అని అంటే నీకు నా పైన చెడు దృష్టి ఉంది, అందుకనే వెళ్ళకపోతున్నావు. తప్పకుండా అమ్మవారి యొక్క ఇలాంటి ఆజ్ఞ లభించిన తర్వాత లక్ష్మణుడు ఒక రేఖను గీచి వెళ్ళాడు. అదే లక్ష్మణ రేఖ. ఆత్మరూపి సీత ఎప్పటిదాకైతే నియమాలు, మర్యాదలు, కట్టుబాట్లు, మంచితనము ఇవన్నీ రేఖల లోపలుందో అప్పటిదాకా సురక్షితంగా ఉంది. ఎప్పుడైతే రావణుడు తన యొక్క భిక్షాటన కోసం వచ్చి అమ్మవారిని తీసుకోవడానికి వచ్చారో అప్పుడు అమ్మవారు ఏం చేశారు? ఆ లక్ష్మణ రేఖను దాటి బయటకు వచ్చి భిక్షం పెట్టాలి అని. అంటే ఎప్పుడైతే ఆత్మరూపి సీత ఈ నియమాలు, కట్టుబాట్లు వీటన్నిటి నుండి బయటికి వచ్చేస్తుందో, ఎప్పటిదాకైతే తనని మంచి బంధనంలో పెట్టుకుందో అప్పటిదాకా సురక్షితంగా ఉంది. ఎప్పుడైతే ఆ బంధనం నుండి బయటకు వచ్చేసిందో, మంచి బంధనం నుండి ఆ లక్ష్మణ రేఖ నుండి బయటకు వచ్చారు అని అంటేనే మోసపోయింది. అప్పుడు సీతమ్మ వారిని ఆ రావణాసురుడు తీసుకుని వెళ్ళాడు. ఎప్పటిదాకైతే లోపలుందో అప్పటిదాకా ఏం చేయలేకపోయాడు, అది సురక్షితంగా ఉన్నారు. అంటే ఆత్మరూపి సీత కూడా ఎప్పటిదాకైతే ఇలా లోపలుందో, కట్టుబాట్లలో ఉందో, నియమాలు, మర్యాదలు, పాజిటివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటి లోపల ఉన్నంత వరకు సేఫ్. మరి ఎక్కడికి తీసుకెళ్ళాడు? అశోకవనానికి తీసుకెళ్ళాడు. మరి రావణాసురుడు కూడా ఎవరండి? రావణాసురుడి గురించి మాట్లాడినప్పుడు ఆయన అతి బలశాలి అని అన్నారు. సర్వ దివ్యాస్త్రాలు తన దగ్గర ఉన్నాయి, చాలా మంచి బ్రాహ్మణ సంతానము, ఋషి సంతానము అని అన్నారు. ఇంకొకటి, ఆయన చాలా ధనవంతుడు. నాలుగో విషయం రావణుడి గురించి చెప్పినప్పుడు చాలా శివుడి యొక్క భక్తుడు. ఈ నాలుగు క్వాలిటీస్ రావణుడి గురించి చెప్పడం జరిగింది. మరి రావణుడు ఎవరు వాస్తవంగా? ఈరోజు చూసినట్లయితే మానవులు ఎంతో ఉన్నతమైనటువంటి జాతికి చెందినటువంటి వారు కానివ్వండి, కులంలో పుట్టినటువంటి వారు కానివ్వండి, తన లోపల ఉన్నటువంటి వీక్నెసెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ దాసోహం అయిపోయారు. ఎన్నో అస్త్రశస్త్రాలు ఉన్నాయి వారి దగ్గర, ఎంతో చదువు ఉంది, ఎంతో పేరుంది, పలుకుబడి ఉంది, కానీ వికారాలకు వశమై ఉన్నారు. ధనం ఉంది, సంపత్తు ఉంది, సైన్స్ యొక్క సాధనాలు ఉన్నాయి, అయినా కానీ లోపల ఉన్నటువంటి చెడుకి బానిసగా అయిపోయారు.
రోజంతా ధర్మం గురించి ఎన్నో ప్రచారాలు చేస్తూ ఉంటారు, లేదు ధర్మం గురించి ఎన్నో మంచి మాటలు మాట్లాడుతూ ఉంటారు, చందాలు ఇస్తూ ఉంటారు, లేదు గుడికి వెళ్తూ ఉంటారు. కానీ చేసేది మాత్రం మళ్ళీ చెడు పనులు కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి గుణాలు ఎవరిలో అయితే ఉన్నాయో వారందరూ రావణుడితో సమానమే. పది తలల రావణాసురుడు సీతమ్మ వారిని అశోకవాటికలో తీసుకుని వెళ్ళాడు. చాలా సుసంపన్నమైనటువంటి రాజ్యము లంక, బంగారు లంకలో కూర్చోపెట్టారు. చుట్టూ సుఖ సాధనాలు, మానవులు, దాసులు, సేవకులు అందరూ ఉన్నప్పటికీ కూడా సీతమ్మ వారు శోకంలోనే ఉన్నారు. మరి ఈరోజు ప్రపంచం కూడా ఒక శోకవాటికగా అయిపోయింది. అశోకవాటికలో ఉన్నామని అనుకుంటూ ఉన్నాము, నలువైపులా సుఖ సాధనాలు ఉన్నాయి, కానీ దీంట్లో ఉన్నటువంటి ఆత్మరూపి సీతమ్మ ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడూ శోకంలోనే ఉన్నారు, దుఃఖంలోనే ఉన్నారు, కష్టంలోనే ఉన్నారు. మరి అలాంటి రావణుణ్ణి అంతం చేయడానికి రాముడు ఎప్పుడైతే వచ్చారో, రామరావణ యుద్ధం ఎప్పుడైతే జరిగిందో అప్పుడు రాముల వారు రావణుణ్ణి ఎన్నోసార్లు నరికేయడానికి లేదు సంహరించడానికి చూశారు. ఒక్కొక్క తల తీస్తూ ఉంటే మళ్ళీ ఇంకొకసారి వచ్చి అతుక్కుంటూ ఉంది. ఏ తలలు ఇవి? పది తలల రావణుడు అంటే ఎవరు? మనలో ఉన్నటువంటి ఐదు పంచేంద్రియాలు, పంచవికారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రావణుడిలాగా చెడునే చూపిస్తూ ఉన్నాయి. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, మదమాత్సర్యము, ఎక్కువగా తినడము, ఎక్కువగా నిద్రపోవటము, ఈర్ష్య, ద్వేషము, అసూయ, చాలా హఠంతో ఉండటము, మరియు ఎన్నో రకాలైనటువంటి పొడుగ్గా ఉన్న లిస్టు ఉంది మన దగ్గర. పది తలల రావణుడు మన లోపల ఉన్నటువంటి వాడు. అలాంటి రావణుడు ఒక్కటి తీసేస్తే ఇంకొకటి వస్తూనే ఉంది. ఒక తల తీసేస్తే ఈరోజు క్రోధం పైన విజయం పొందాము అని అనుకుంటే మోహం అనేటువంటి తల వచ్చి అటాచ్ అవుతోంది. మోహం పైన విజయం పొందామని అనుకుంటే చాలా అహంకారం వస్తుంది, ఈర్ష్యాద్వేషాలు వస్తూ ఉన్నాయి. ఇలా రకరకాల తలలు వచ్చి పదే పదే అటాచ్ అవుతూ ఉన్నాయి. అందువల్లనే రావణుడు చావకుండా ఉన్నాడు. మరి అలాంటి రావణుడి గురించి ఎలా చంపాలని చెప్పారు? రాముడికి సిగ్నల్ చేయడం జరిగింది విభీషణుడు. ఆయన యొక్క నాభిస్థానంలో, కుంభస్థానంలో బాణాన్ని సంధించు అని అన్నారు. అంటే ఏంటి నాభిస్థానం, కుంభస్థానము అని అంటే మన యొక్క సర్వనాడులు అక్కడ ఉన్నాయి. అంటే అర్థం ఏంటి? మనస్సు అనేటువంటిది, సంకల్పం అనేటువంటిది అన్నింటికీ మూలము, కేంద్ర బిందువు. ఒకవేళ సంకల్పాలలో ఒకవేళ మార్పు అనేటువంటిది తెచ్చామనుకోండి, ఒకవేళ ఆ వికారాలు ఏవైతే ఉన్నాయో ఆ కుంభస్థానంలో మనం కొట్టామనుకోండి, లేదు ఆ వికారాల యొక్క జడంలో మూలంలో మనము సంహరించినట్లయితే, నాశనం చేసినట్లయితే ఆటోమేటిక్గా లోపల ఉన్నటువంటి అన్ని వికారాలు, అన్ని తలల రావణుడు సంహరింపబడతాడు. అందువల్లనే ఈరోజు ప్రతి ఒక్కరిలో ఉండేటువంటి చెడు రావణాసురుడు. అందుకనే ప్రతి సంవత్సరము ఒక అడుగు పెంచి రావణ దహనం అనేటువంటిది నార్త్ ఇండియాలో చేస్తూ ఉన్నారు. రావణుడితో పాటు కుంభకర్ణుడు, మేఘనాథుడు అందరి యొక్క అంటే మన శత్రువులు, ఆత్మరూపి సీత యొక్క లేదో రాముడి యొక్క శత్రువులు వీళ్ళందరూ. కాబట్టి ఆ శత్రువులందరినీ ప్రతి సంవత్సరము కాలుస్తూ ఉన్నారు. మరి కాల్చినా కానీ నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్ద రావణుడి విగ్రహాన్ని తయారు చేసి మరి వినాశనం చేయడం జరుగుతుంది. అంటే ప్రతిరోజు ఈరోజు భౌతికమైన సుఖ సాధనాలు పెరిగినా కానీ మన లోపల ఉన్నటువంటి చెడు ఏదైతే ఉందో ఇంకా ఎక్కువైపోతూ ఉంది. దానికి గుర్తుగా ప్రతి సంవత్సరము రావణుణ్ణి పెంచుతూ ఉన్నాము. మరి వాస్తవంగా లోపల ఉన్నటువంటి రావణుణ్ణి పరమాత్మ రాముడు ఎవరైతే ఉన్నారో ఆయన ఎప్పుడైతే ఈ సృష్టి పైన అవతరిస్తారో ఆత్మారాముడికి మనకు మార్గాన్ని చూపిస్తారు. ఆ మార్గం పైన మనం నడిచినట్లయితే అప్పుడు ఆ పరమాత్ముడు చెప్పిన మార్గంలో నడిస్తే ఆత్మరూపి రాముడు లేక ఆత్మరూపి సీత చాలా శుద్ధంగా, పవిత్రంగా, సుఖమయంగా తయారవుతారు. రావణుడి పైన విజయాన్ని పొందుతాము. మరి రోజు ముఖ్యంగా ఇంకొకటి ఏం చేస్తాము, వాహన పూజ చేస్తూ ఉన్నాము. అంటే చెడు దృష్టి ఏదైతే ఉందో దాన్ని తొలగించి ఈ వాహనము, శరీరం అనేటువంటిది కూడా ఒక వాహనము, ఈ వాహనాన్ని కూడా సేఫ్గా ఉంచాలి, సురక్షితంగా ఉంచాలి, చెడు నుండి దూరంగా ఉంచాలి అని ఆయుధ పూజ కూడా చేస్తాము. ఆయుధాలన్నింటినీ కూడా కిందకి దింపినటువంటి రోజు, పాండవులందరూ కూడా శమీ వృక్షం నుంచి కిందకి దింపినటువంటి రోజు. సో ఈరోజు ఆయుధాలు మన లోపల ఉన్నటువంటి అస్త్రశస్త్రాలు ఏవైతే ఉన్నాయో, దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ జాగృతం చేసినట్లయితే మనము సంపూర్ణంగా విజయాన్ని పొందుతాము. అప్పుడే స్వర్గంలోకి వెళ్ళడానికి అర్హులుగా తయారవుతాము. దానికి గుర్తుగానే నెక్స్ట్ వచ్చేటువంటి పండుగ దీపావళి పండుగ. ఆత్మరూపి జ్యోతిని జ్ఞానం అనేటువంటి నెయ్యి మరియు నిష్ఠ అనేటువంటి ఒత్తితో ఎప్పుడూ వెలిగించి ఉంచినట్లయితే అప్పుడు మనం సదా సేఫ్గా ఉండగలుగుతాము. మరియు ఆత్మ అజ్ఞాన అంధకారం నుండి బయటకు వచ్చి విజయాన్ని పొందిన దానికి గుర్తుగా ఈ దశమి రోజు మనము విజయదశమిని దశహర, పది తలలు ఉన్నటువంటి రావణుణ్ణి దశహర మనం ఆయన్ని సంహరించిన దానికి గుర్తుగా ఈ పండుగను మనం సత్యంగా ఈరోజు అర్థసహితంగా జరుపుకుందాము. మరియు సత్యంగా నిజంగానే మనం ఆ విధంగా ఒక దేవీ స్వరూపంగా మన జీవితాన్ని జ గడపాలి అనేటువంటి శుభ సంకల్పము మరియు శుభ భావనతో మరొకసారి మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఓం శాంతి.